రాయదుర్గం పట్టణంలో చెత్త సేకరణ ప్రహాసనంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర పేరుతో ఎప్పటికప్పుడు పట్టణాలు పరిశుభ్రంగా ఉంచాలని ఆదేశించిన క్షేత్రస్థాయి అధికారులు, సిబ్బంది అలసత్వం కారణంగా ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోవడం, ఇంటింటి చెత్త సేకరణ సక్రమంగా సాగకపోవడం పరిపాటిగా మారింది. పట్టణంలోని తేర్బజార్లో ట్రేడ్ లైసెన్స్ కలిగి ఉన్న షాపుల వద్ద చెత్తను ఎప్పటికప్పుడు తీసుకుపోవడం లేదు. దీంతో విసుగు చెంది పొరాల హర్ష అనే ఓ షాప్ నిర్వాహకుడు మున్సిపల్ కార్యాలయం ముందు శనివారం ఉదయం చెత్త వేసి నిరసన తెలియజేశారు. అలాగే రాయదుర్గం పట్టణంలోని రాజీవ్ గాంధీ కాలనీ సచివాలయంలో ప్రజలకు పంపిణీ చేయాల్సిన చెత్త బుట్టలు మూలన పడ్డాయి. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని ప్రజలకు ఎరుపు, నీలం, ఆకుపచ్చ బుట్టలు సరఫరా చేస్తే అవి పంపిణీకి నోచుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారుల తీరులో మార్పు రావాలని ప్రజలు విజ్ఞప్తి చేశారు. మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ రవీంద్రను వివరణ కోరగా సమస్య ఇప్పుడే తమ దృష్టికి వచ్చిందని, పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
నా పేరు హర్షవర్ధన్. నేను మల్కమూర్ బస్ స్టాండ్లో ఇక్కడ సొందలో షాప్ ఉంది. నేను ఎలక్ట్రీషియన్ వృత్తి చేసుకుంటూ బతుకుతుంటాను. ఇక్కడ ఎలక్ట్రీషియన్, మెకానిక్ మెకానిక్ ఫ్యాన్లు, మిక్సీలు అలాంటివన్నీ రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నాకే దినాము కొత్త కొత్త ఇప్పుడు మెకానిక్ పని చేసేటప్పుడు దాంట్లో కసువా గిసువా అన్నీ వస్తుంటాయి. ఆ కసువా మొత్తం ఇక్కడ బయట పెడుతుంటాను. బయట ఇక్కడ బయట పెట్టేదంటే ఊరికే పారేసేది కాదు, ఒక సంచిలో వేసి పెడతాము. సంచిలో వేసి పెడితే ప్రతి మేము నా నాలుగైదేళ్ళ నుంచి అందరికీ మున్సిపాలిటీ సిబ్బందికి అయితేనేమి, కమిషనర్కి అయితే ఏమి, ఇక్కడ వార్డు శానిటరీకి అయితే ఏమి, వార్డ్ వార్డు శానిటరీకి, మళ్ళీ వార్డు మేస్త్రికి, ఇలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కంప్లైంట్ చేస్తూనే ఉన్నాను. కానీ ఫలితం రాలేదు. వాళ్ళు వార్డు వార్డు శానిటరీకి ఫోన్ చేస్తే నాకు పొద్దున్న ఆరు గంటలకే ఆరు గంటలకే నాకు ఫోన్ చేసి చెప్తే దినాము నేను ఎత్తిపిస్తాను, పంపిస్తామంటారు. లేకపోతే మేస్త్రికి చేయంటాడు. మేస్త్రికి చేస్తే మేస్త్రి నా దగ్గర పనులు లేరు, వారంకి ఒకసారి లాంటి పది రోజులకు ఒకసారి పంపించమంటారు. ఇట్లా వారం వారం ఒక్కొక్కసారి అంటే ఇంత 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 చాలా అవుతుంది. చాలాసార్లు మేమే బయట తీసుకుపోయి పారేస్తున్నాము. చాలాసార్లు సిబ్బంది కూడా నేను చెప్పినాను, సిబ్బంది కూడా అన్న ఎత్తుకోపోండి అన్న ఎత్తుకోపోండి అంటే మేము ఎత్తుకోపోయలేదు, లైసెన్స్ కావాలా మాకు, లైసెన్స్ తీసుకుంటే ఎత్తుకోపోతామంటే నేను గత మూడేళ్ళ నుంచి లైసెన్స్ తీసుకుంటూనే ఉన్నాను. ప్రతి సంవత్సరం వెయ్యి రూపాయలు కడుతున్నాను. ఇది కాకుండా పర్సనల్గా సిబ్బందికి వాళ్ళు అడిగినప్పుడల్లా అమౌంట్ ఇస్తూనే ఉన్నాను. కా అయినా కానీ రెస్పాండ్ అవ్వకపోతే నేను నవంబర్లో అక్టోబర్ నవంబర్లో కమిషనర్ గారికి కాల్ చేసిన, సార్ ఇలాంటి పరిస్థితి ఉంది, ఇట్లుంది సార్, బేసిక్గా నేను రాయదుర్గం జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని, నాకే ఇట్లాంటి పరిస్థితి జరుగుతూ ఉంది, మిగతా వాళ్ళు ఏమో చూడండి సార్, నా పరిస్థితి ఇట్లా జరుగుతూ ఉంది అంటే సరే ఒకసారి ఫస్ట్ టైం చూసినారు, ఓకే పంపిస్తానన్నాడు. ఆ రోజేమో మళ్ళీ తర్వాత ఆయన పంపించినాడో లేదో తెలియదు కానీ మళ్ళీ నేను ఇక్కడ సెక్రటరీకి వాళ్ళకి కాల్ చేస్తే ఇట్లా కమిషనర్ కంప్లైంట్ ఇచ్చినాను చూడయ్యా, మీరు చేస్తారా లేదా అంటే అప్పటి తర్వాత వాళ్ళు వచ్చి తీసుకో తీసుకోపోయినారు.
తర్వాత ఒక వారం తర్వాత సేమ్ సేమ్ రీజన్ వెనకనే సా సార్కి మళ్ళీ వాట్సాప్లో పెట్టినాను, సార్ సేమ్ పరిస్థితి ఇట్లుంది సార్ పరిస్థితి, ఏం చేయాలి అంటే ఆయన అసలు ఓకే అని పెడుతున్నాడు కానీ ఇక్కడ రావడం లేదు. కానీ నేను తర్వాత కూడా నేను వీళ్ళకి చెప్పి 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 నేను పర్సనల్గా ఇక్కడ వచ్చే వాళ్ళకి వాళ్ళు అడిగినప్పుడల్లా పది పది ఒక ఆయనకైతే తగిన నెల నెల మున్నూరు ఇస్తాను ఎత్తుకోపోయా దినాము అని చెప్తే దినాము ఎత్తుకోపోతుంటే ఇచ్చేస్తుంటే అమౌంట్ నెల నెల. కానీ తర్వాత ఆయన మేస్త్రి చెప్పినాడంటే ఆడెందుకు పోతా పోవద్దంటే ఆయన వదిలేసినాడు. చాలాసార్లు చెప్పినాడు, ఫోన్ చేస్తే కానీ పంపిడు ఆయన. ఆదా ఇది ఇవన్నీ ఈ విధంగా అంతా నేను విసెత్తి విసిగెత్తిపోయి ఇంకా నేను ఇంకా ఎవరికి ఏం చెప్పాలో తెలియక మున్సిపాలిటీ కమిషనరే నన్ను పట్టించుకోలేదని మున్సిపాలిటీ ముందులో వేసేసిన. ఇంకోటి దీన్ని బేస్ చేసుకొని దీన్ని బేస్ చేసుకొని నా పైన కక్ష సాధింపు ఏమన్నా చెయ్యాలి అనుకుని మున్సిపాలిటీ సిబ్బంది అయితేనేమి కమిషనర్ అయితే ఏమి నా పైన కక్ష కక్ష సాధింపు ఏమన్నా చర్యలు చేయాలని చేస్తే ఆయన చేస్తే నా మీద ఒకటే చేస్తాడు, నేను చేయాలంటే ఊరు మొత్తం చేస్తాను, నా పని నా పని వదిలేస్తాను, నేను కూడా ఏమేమి ఉంది అన్ని తీస్తాను.
కోరుకుంటున్న వాళ్ళు.
డైలీ చెత్త ఎత్తుకుపోతే చాలు నాకు, ఇంకా వేరే ఏమీ లేదు.
ఇక మన మల్కామూర్ రోడ్లో ఆ, హర్ష అనే ఆ, ట్రేడ్ లైసెన్స్ హోల్డరు చెత్త ఎత్తుకోవాలని చెప్పి మాకు ఇంటిమేషన్ చేశారు. వెంటనే మా సిబ్బందికి పంపించి దాని పరిష్కారము ఇ- ఇవాళ ఒక ఐదు- పది నిమిషాల్లో చేయిస్తానని ఆయనకు తెలియజేస్తుంది. ఈ- మీ ఆయన డైరెక్ట్గా ఈ విధంగా చేయడం వల్ల అంటే మన మా దృష్టికి వచ్చింటే వెంటనే దాని పరిష్కారం ఏ ఏవి చెత్త కానీ కాలువ విషయం కానీ ఏ విషయమైనా కూడా మా దృష్టికి తెలిస్తే వెంటనే with in twenty four hours లోపల నేను పరిష్కారం చేయగలను. అది ఇప్పుడు మా దృష్టికి తెలిసింది కాబట్టి నేను వెంటనే దాన్ని నెక్స్ట్ ఇంకోసారి రిపీట్ కాకుండా దాన్ని ఆ, ఆ, పూర్తిగా ఆ, అమలు చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
Right. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.